హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈ వీడియోలో మన ఫౌండర్స్ ఫౌండర్స్ అని ఎందుకంటున్నానంటే గతంలో మన onpassive founders ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని రకాల డౌట్స్ అయితే మనకి నిన్న వీడియోలో పెట్టడం జరిగిందండి. అంటే మనం ఇప్పుడు ఆన్ ప్యాస్లో విత్డ్రా పెట్టుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా, ఆన్ ప్యాస్లో ఎటువంటి ప్రోడక్ట్స్ అయినా సరే మళ్ళీ మనకి రన్నింగ్లో ఉన్నాయా, అలాగే ఆన్ ప్యాస్లో మన అకౌంట్ అనేది క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఏమైనా ఉందా, ఈ రకమైన కొన్ని డౌట్స్ అడిగారు. ఎందుకంటే మనకి విక్టరీ విత్ హ్యాష్లో ఇంకా మనం రిజిస్ట్రేషన్ ప్రొసీజర్లో కేవైసీ ప్రొసీజర్లోనే నిమగ్నమై ఉన్నాం కాబట్టి ఓపీ గురించి చాలామంది అయితే మర్చిపోయారు అన్నమాట. బట్ ప్రాక్టికల్గా ఏంటంటే దాంట్లో మనం డబ్బులు పెట్టాం కాబట్టి అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. బట్ దీనికి సంబంధించి చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్స్ వాటిపై క్లారిటీ ఇద్దాము. అలాగే ఈ విక్టరీ విత్ హ్యాష్లో పేజ్ not found అనే ఆప్షన్ వస్తుందని చెప్తున్నారు. నేను ఆల్రెడీ దానికి సంబంధించి చాలాసార్లు చెప్పాను. ఒకసారి మీ ఫోన్ అనేది రీసెట్ చేసి మళ్ళీ ఓపెన్ చేసి బ్రౌజర్ హిస్టరీ క్లియర్ చేయండి, అలాగే బ్రౌజర్ అప్డేట్ చేయండి. అయినా సరే అవ్వకపోతే కొత్త బ్రౌజర్ అంటే ఒపేరా బ్రౌజర్ అని కానివ్వండి, బ్రేవ్ బ్రౌజర్ అని కానీ మనకు ప్లే స్టోర్లో ఉంటాయి, ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని వాటి ద్వారా లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఆ కంప్లైంట్ రాకపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ పేజ్ not found అనేది కొన్ని మొబైల్స్కి మాత్రం వస్తుందండి, అందరికీ రావట్లే. నా దగ్గర ఉన్న నాలుగు మొబైల్స్లో ఏ మొబైల్కి కూడా పేజ్ not found అనే ఆప్షన్ రావట్లే. ఇది ఒకటి క్లియర్. రెండోది వచ్చేసి కేవైసీ లిమిట్ రీచ్ అనే ఆప్షన్ కూడా మనకు వస్తుంది. దేంట్లో విక్టరీ విత్ హ్యాష్లో కేవైసీకి ఫేస్ చూపించినప్పుడు ఫేస్ డిక్లైన్డ్ అని వస్తుందన్నమాట. అంటే ముఖం చూపించినప్పుడు రెడ్ కలర్ ఇంటూ మార్క్ పడి ఫేస్ డిక్లైన్డ్ అని వస్తుంది. అలా వచ్చినప్పుడు మళ్ళీ ఒక గంట తర్వాత అరగంట తర్వాత మీ ఖాళీ సమయంలో మాత్రమే మళ్ళీ మీరు ట్రై చేయండి, వెరిఫికేషన్ రీవెరిఫికేషన్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని ఒకేసారి పది పదిహేను సార్లు చేస్తే అది మ్యాక్సిమం లిమిట్ రీచ్ అనే ఆప్షన్లోకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఓకే, చాలాసార్లు మనం చెప్తా ఉన్నాం, అయినా సరే చాలామంది రిపీట్ రిపీట్కి ఇదే క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. ఓకేనండి, ఇక్కడ వరకు విక్టరీ విత్ హ్యాష్కి సంబంధించి సబ్జెక్ట్ కూడా ఓకే. ప్రజెంట్ ఇంటర్లింక్ ఇంటర్లింక్ గురించి కూడా చిన్న విషయం చెప్పేసి మనం టాపిక్లోకి వెళ్దాం. ఇంటర్లింక్ అనేది సూపర్ వ్యాలెట్ తెచ్చింది. అంటే వాళ్ళు సొంతంగా వ్యాలెట్ అనేది ఇంటర్లింక్ వాళ్ళు తెస్తానని చెప్పారు డిసెంబర్ లోపు. ఆ రకంగానే డిసెంబర్ లోపు ఇంటర్లింక్ వాళ్ళు వ్యాలెట్ తెచ్చారన్నమాట, సూపర్ వ్యాలెట్. ఆ వ్యాలెట్ అనేది ఇంటర్లింక్ అకౌంట్కి ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలాగే దాన్ని మనం ఎలా యూజ్ చేయాలి, దానికి సెక్యూరిటీ కోడ్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను నా రెండో channel Gklooks money earning ఛానల్లో పెట్టాను. దానికి సంబంధించిన వీడియోలో ఆ ఛానల్ వస్తుంది. లేదంటే కింద టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను, టెలిగ్రామ్లో కూడా పెట్టాను, అలాగే వాట్సాప్ ఛానల్లో కూడా పెట్టాను. మీరు వాటిలో జాయిన్ అయ్యి ఆ వీడియో అనేది ఎవరైతే మిస్ అయ్యారో చూడండి. ఎందుకంటే వ్యాలెట్ క్రియేట్ చేసుకుంటేనే కదా మనకు బెనిఫిట్. అది కూడా ఫ్రీ క్రిప్టో మైనింగ్ అప్లికేషన్ అని ఇంటర్లింక్లో అది ఎలా చేసుకోవాలో వీడియో ఉంది, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మొదటగా వచ్చిన ప్రశ్న ఏంటంటే గతంలో మీరు ఆన్ ప్యాసివ్ గురించి చాలా మోటివ్గాను చాలా ఇంట్రెస్ట్గాను చెప్పేవాళ్ళు, బట్ ఇప్పుడు మీకు ఆ ఇంట్రెస్ట్ అనేది నాకు ఈ విక్టరీ విత్ యాష్లో కనిపించట్లేదు అన్నట్టుగా ఒక ఆయన నాకు కామెంట్ పెట్టారు. నాకు కూడా అదే అనిపించింది. ఎందుకంటే ప్రాక్టికల్గా మనం గమనించినట్టయితే ఆన్ ప్యాసివ్ తెచ్చిన థీరీ, ఆన్ ప్యాసివ్ వచ్చిన విజను, ఆన్ ప్యాసివ్ ఇస్తానన్న ఏవి కూడా మనకి విక్టరీ విత్ యాష్లో ఇంకా స్టార్టింగ్లోనే లేవు. ఓకేనండి, ఇంకా మనకి రిజిస్ట్రేషన్లో నాటిలో ఉన్నాం కాబట్టి మనం దీని మీద మోటివ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇందులో మనకి ఏదో ఒక అద్భుతమైన ఆయన చూపించాలి. యాష్ గారు ఇందులో ఏదో ఒక అద్భుతం చూపిస్తే తప్ప మనం గతంలో ఆన్ పేసుకి దీనికి కంపారిజన్ చేయలేకపోతున్నాం. ఆయన ఎన్నైనా చెప్తారు, ఆన్ పేసు కన్నా కూడా మీకు విక్టరీ విత్ యాష్లో ఎక్కువ ఇన్కమ్ ఇస్తానని కానీ, ఆన్ పేసు కన్నా కూడా మీకు త్వరగా సక్సెస్ చేస్తారని కానీ ఎన్నైనా చెప్పచ్చు. బట్ ప్రాక్టికల్గా ఇవి వచ్చిన తర్వాతే కదా మనం అనుకునేది, అంతే కదండి. ఇప్పుడు గతంలో ఫెయిల్ అయ్యాం కాబట్టి ఇప్పుడైనా సరే సక్సెస్ అవ్వాలని అనుకుంటాం. బట్ సక్సెస్ అవ్వేలాగా మనకి ఏమైనా చూపిస్తేనే కదా మనకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఆన్ పేసులో మనకి బుర్జ్ ఖలీఫా మీద యాడ్స్ చేయడము, దుబాయ్ మొత్తం మెట్రో స్టేషన్ని లీజుకి తీసుకోవడం, అది ఇప్పుడు ప్రజెంట్ లీజ్ అనేది కంటిన్యూ అవుతుందో లేదో కూడా మనకి ఇంకా క్లారిటీగా తెలియదు. అలాగే దుబాయ్లో మార్కెటింగు ఇవన్నీ కూడా ఆగిపోయాయి. గతంలో అవన్నీ చూసే మనం ఇంకా ఎక్కువగా మోటివ్ అయ్యాం. ఓకేనండి, ఇవన్నీ కూడా గతంలో జరిగిన మన పిల్లల భవిష్యత్తులో మారిపోతాయి. ఆఖరికి మనం పెట్టిన విత్డ్రాయే రాకుండా దాదాపు రెండున్నర సంవత్సరాల దగ్గరలో అయిపోయింది. అంటే అక్టో సెప్టెంబర్లో పెట్టాము, ఈ సెప్టెంబరు అక్టోబర్ నవంబర్ కూడా వస్తుంది. దాదాపు మనకి ఇరవై ఆరు నెలలు, అంటే నేను పెట్టిన విత్డ్రా అనే అమౌంట్ రాకే ఇరవై ఆరు నెలలు అయింది. అలాంటప్పుడు మనం ఏ రకంగా హ్యాపీగా ఫీల్ అవుతాం చెప్పండి. ప్రతి ఒక్కరికి బాధలు, బాధ్యతలు, అనుభవాలు, ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. కాబట్టి మనం గతంలో నేర్చుకున్నదంతా అనుభవం మాత్రమే తప్ప ఎక్కడా కూడా మనకి ఎటువంటి పైసా కూడా ఆన్ పేస్ నుంచి రాలేదు. కాబట్టి ఆ రకమైన మైండ్ సెట్లో ప్రతి ఒక్క ఫౌండర్ ఇంక్లూడింగ్ నేను కూడా ఉన్నా. కాబట్టి బాధ తప్ప ఆనందం అనేది రావట్లా సబ్జెక్ట్ చెప్పేటప్పుడు. జస్ట్ ఏంటంటే సబ్జెక్ట్ అవసరం కాబట్టే చెప్తున్నాను అంతే. ఓకేనండి. కాబట్టి ఆన్ పేసులో వచ్చే ఇంట్రెస్ట్ విక్టరీ విత్ యాష్లో రావట్లా. ఎందుకు రావాలంటే ముందు వాళ్ళు డబ్బులు ఇస్తేనే కదా మనకైనా ఉత్సాహం ఏదో ఒకటి వచ్చేది. గతంలో కూడా చాలా చెప్పారండి, థింక్ బిగ్ అని, ఇనిట్ టు వినిట్ అని, డండీల్ అని, ఎట్ the top అని, దాని తర్వాత మనకి ఓబ్లెస్ ద్వారా ప్రతి ఒక్కరికి హ్యూమానిటీ చేస్తూ ఉన్నారు, దాని గురించి అసలు అది ఓబ్లెస్ అనేది మనకు లాంచ్ చేయలేదు. దాని తర్వాత చేంజ్ the world అని ఇంకా ఎన్నో పదాలు అన్నారు మన సీఈఓ గారు. కానీ దాంట్లో ఒక్కదానికి కూడా న్యాయం చేయలేకపోయారు ఆయన. అదే నా బాధ, అంతకుమించి ఏం కాదు. ఓకే, కాబట్టి నేను ఎప్పుడు కూడా నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు, ప్రాక్టికల్. ఎప్పటి నుంచి అంటే ఎప్పుడైతే వీళ్ళు ఆ సెప్టెంబర్ నెలలో మనతో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో ప్యాకేజ్ కట్టుకుని విత్డ్రా పెట్టిన తర్వాత నుంచి ఇవ్వలేదు, అప్పటి నుంచి నేను పూర్తిగా ప్రాక్టికల్గా వచ్చేసా. పాజిటివ్ లేదు, నెగిటివ్ లేదు, ఏది ఉంటే అదే చెప్తున్నాను. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో మీరు క్యాన్సిల్ అకౌంట్ కొడితే లేదా ఆన్ పేస్లో కానీ ప్రజెంట్ ఏమైనా క్యాన్సిల్ ఆప్షన్ ఉందా అంటే అకౌంట్ క్యాన్సిల్ చేసుకుంటే మనకు రీఫండ్ ఆప్షన్ ఉందంటే అకౌంట్ డిలీట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కడా కూడా ఒక పైసా కూడా మనకి రీఫండ్ రాదు. ఎందుకంటే వాళ్ళు ఇస్తానని ఎక్కడా కూడా చెప్పలే. గతంలో ఆన్ పేసులో అయితే రీఫండ్ ఆప్షన్ ఉంది. నేను ఎస్ఈసి కేసు పడినప్పుడు కూడా చెప్పా, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ నెలలో మీకు కావాలంటే ప్రజెంట్ క్యాన్సిల్ ఆప్షన్ కొన్ని రోజులు ఉంటుంది, రీఫండ్ ఆప్షన్ కొన్ని రోజులు ఉంటుంది, కావాలంటే మీరు తీసుకోవచ్చు అని కూడా నేను మాత్రమే చెప్పా.
అప్పుడు మీరు అవి పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే ఒక ఆశతో మనందరం కూడా ఉన్నాం కాబట్టి పట్టించుకోలే. బట్ ప్రాక్టికల్ ఇప్పుడు వచ్చి మేము క్యాన్సిల్ చేసుకుంటామంటే, ఇప్పుడు వచ్చి మేము రీఫండ్ చేసుకుంటామంటే విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, ఆన్ పాసివ్లో కానీ చేసినా సరే ఎటువంటి పైసా కూడా రాదు. ఓకేనండి, ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే ఆన్ పాసివ్లో అయితే డిలీట్ ఆప్షన్ కేవలం కస్టమర్స్కి మాత్రం ఉండేది. బట్ ఇక్కడ విక్టరీ విత్ యాష్లో ప్రతి ఒక్కరికి డిలీట్ అకౌంట్ అంటే క్యాన్సిల్ ఆప్షన్ అనేది ఉంది. అంటే ఇక్కడ ఎవరైనా సమానమని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అన్నమాట. ఓకేనండి, ఇది కూడా మీరు అర్థం చేసుకోండి. కేవలం ఫౌండర్స్కి మాత్రమే దీంట్లో ఎంట్రీ ఉంటుంది. ఇవన్నీ కూడా కొంతమంది స్టోరీలు చెప్పారు తప్ప ప్రాక్టికల్గా అయితే ఇక్కడ ఎవరైనా ఒకటే. విక్టరీ విత్ యాష్లో మీరైనా నేనైనా అఫిలియేట్ అయినా కస్టమర్ అయినా ఎవరైనా సరే ఒకటే. ఇది మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రజెంట్ ఏమైనా విత్డ్రా పెట్టుకునే ఆప్షన్ ఉందా ఆన్ పాసివ్లో అని అడుగుతున్నారు. మీరు విత్డ్రా పెట్టుకున్నా సరే ఎవరికి కూడా డబ్బులు రావు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆల్రెడీ రెండు సంవత్సరాల క్రితం విత్డ్రా పెట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా రాలే. కేవలం ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది మాత్రమే, అది కూడా క్రిప్టో కరెన్సీలో ఒకే ఒక్కసారి వచ్చింది. ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో. దాని తర్వాత అదే సెప్టెంబర్ నెలలో పెట్టిన వాళ్ళకి ఒక్కరికి కూడా ఒక పైసా కూడా రాలే, నాకు కూడా రాలేదు అనమాట. దాదాపు నాకు కొన్ని వేల డాలర్లని దాంట్లో ఉండిపోయినాయి. జస్ట్ చూసుకోవడమే తప్ప తీసుకోవడానికి పని చేయట్లేదు. కాబట్టి ఆన్ పాసివ్ గురించి, విక్టరీ విత్ యాష్ గురించి మాట్లాడడానికి హుషారు మనకు రావాలంటే కంపెనీ మనకి ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి. అది ఫ్యూచర్ గురించి వచ్చే కంపెనీ అండి, మన డెవలప్మెంట్ చేయడానికి వచ్చే కంపెనీ అండి, అందుకే లేట్ అవుతుందని అంటారా? ఇప్పుడు ఇంటర్లింక్ కానివ్వండి లేదా పై నెట్వర్క్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఫ్రీ కాన్సెప్ట్లు. ఆఖరికి నేను చెప్తున్న వన్ ఆపర్చునిటీ వైరల్ పే కూడా ఫ్రీ కాన్సెప్ట్లు. అట్లా మనం పైసా కూడా పెట్టుబడి పెట్టాల. ఈ వన్ ఆపర్చునిటీ వైరల్ పే అయితే నేను దాదాపు అరవై మూడు వేల దాకా తీశాను. ఇంటర్లింక్లో మనం ఇంకా డెవలప్మెంట్ అనేది అది చాలా ఫాస్ట్గా అవుతుంది. జస్ట్ ఫైవ్ మంత్స్లోనే నలభై నాలుగు లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా పై గురించి చెప్తే పది కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఎన్నో లక్షల మంది అమౌంట్లు తీసుకున్నారు పైలో. మరి మన దాంట్లో ఏముందని సక్సెస్ స్టోరీ మనం చెప్పుకోవడానికి అంత సాడ్ స్టోరీ అయిపోయింది. అంటే బాధాకరమైన వాతావరణం తప్ప సక్సెస్ స్టోరీ చెప్పుకోవడానికి అవ్వట్లే. మిగతా వాటితో మనం పోల్చడానికి కూడా లేదు, కనీసం ఫ్రీ కాన్సెప్ట్లతో కూడా పోల్చడానికి లేదు. దాదాపు మనం ప్యాకేజీలకి ప్లస్ ఫౌండర్ మెంబర్షిప్కి కొన్ని కోట్ల రూపాయలు, దాదాపు పంతొమ్మిది కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా మనం పే చేసాం. కంపెనీ ఖర్చు చేసింది, బ్రాండింగ్లు గానో ఇంకేదైనా ఆఫీసులు గానో మెయింటెనెన్స్ గానో ఖర్చు చేసింది. బట్ ఆ ఖర్చు చేసిన అన్ని లెక్కలోకి తీసినా సరే ఇంకా పద్నాలుగు వందల నుంచి పదమూడు వందల కోట్లు పైన మిగులుతుంది కంపెనీకి. బట్ ఆ అమౌంట్ గురించి చెప్పకుండా కేవలం మనకు ప్యాకేజీ కట్టిన అమౌంట్ మహమ్మద్ కమాల్ తీసుకుపోయాడని మాత్రమే చెప్తున్నారు. కానీ మనం ప్యాకేజీ కట్టిన అమౌంట్ ఎస్ఈసి హోల్డ్ చేసిన one nought eight billion dollars అంటే దాదాపు వెయ్యి కోట్ల పైన అమౌంట్ ఏమైంది అనేది దాని గురించి సరైన ఆన్సర్ అనేది ఎవరు కూడా ఇవ్వట్లా. మళ్ళీ ఏమనంటే ప్రశ్నిస్తే ఐడి తీసేస్తాం, ప్రశ్నిస్తే ఐడి తీసేయడానికి ఫౌండర్ అన్నప్పుడు ప్రశ్నిస్తాడు. మరి ఫౌండర్ కూడా వాల్యూ ఏంటి, ఫౌండర్ అనే పదం ఏంటో కూడా తెలియకుండా చేస్తారు వీళ్ళు. ఓకే, ఇవన్నీ కూడా ఉన్నాయండి, ఇవన్నీ డిస్టర్బెన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఎప్పుడో స్టార్టింగ్ స్టేజ్లో ఆన్ పాసివ్ స్టార్టింగ్ స్టేజ్లో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో స్టార్ట్ చేశాను యూట్యూబ్ కానివ్వండి, నా యొక్క ఆన్ పాసివ్ యొక్క జర్నీ కానివ్వండి. రెండు వేల ఇరవై మూడు ఎప్పుడైతే ప్యాకేజీలు తీసుకున్నా ఒక నెల ముందు నుంచి నాకు మొత్తం కూడా మొత్తం తగ్గించా. అంటే అప్పట్లో వీళ్ళు చెప్పిన ఏది ఉంటే అది చెప్పామని, దాని తర్వాత అప్డేట్ అయిన పదం కూడా వాడడం మానేశాను నేను చాలా కాలం. ఇప్పుడు కూడా మీరు చూస్తే నా తమ్లర్లో అప్డేట్ అయిన పదమే లేదు.
టైటిల్లో కూడా అప్డేట్ అయిన పదం లేదు. ఇలా లేకుండానే ఇన్ని వ్యూస్ వస్తున్నాయంటే జస్ట్ మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్లే. ఓకే, మిగతా వాళ్ళగా తంబ్లర్స్ హైప్ క్రియేట్ చేసుకుంటే నాకు ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తే ఎక్కువ మంది రీచ్ వెళ్తుంది. బట్ నాకు అవి కాదు కావాల్సింది. ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా చెప్తే ఎవరైతే పనులు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పనులు వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటారు. లేదంటే దీని మీద అతిగా డిపెండ్ అయిపోయి ఇబ్బంది పడతారని ఒక ఉద్దేశం మేరకే మనం ఎప్పుడు కూడా హైప్ క్రియేట్ చేయట్లేదు. ఓకేనండి. కాబట్టి మీకు విత్డ్రా ఆప్షన్లు కానివ్వండి, క్యాన్సిల్ ఆప్షన్ క్యాన్సిల్ ఆప్షన్ చేస్తే డబ్బులు రానివ్వడం కానివ్వండి, లేదా మీరు కొత్తగా విత్డ్రా పెట్టుకుంటే విత్డ్రా రానివ్వడం కానివ్వండి, ఆల్రెడీ గతంలో పెట్టిన విత్డ్రాలు మళ్ళీ మనకి ఎప్పుడు వస్తాయి అనేది తెలియడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడేమో మళ్ళీ కొత్తగా విక్టరీ విత్ హ్యాష్లో డబ్బులు వ్యాలెట్లు స్టార్ట్ అయిపోయినాయి, డబ్బులు పడుతున్నాయని కూడా కొంతమంది పుకార్లు పుట్టిస్తున్నారు. బట్ వాటికి ఎటువంటి ప్రూఫ్స్ లేవు. ఎందుకంటే డైరెక్ట్గా ఎవరికైతే ఇండియాలో వచ్చిన ముగ్గురు ఉన్నారో ఆ ముగ్గురులో ఇద్దరికి నేను అడగడం జరిగింది, అంటే వ్యాలెట్లో వచ్చినాయి అమౌంట్లు పడినాయి అని. సీక్రెట్గానే నాకు చెప్తారు కదా, అవును వచ్చినాయి అంటే వాళ్ళు ఎప్పుడైనా డబ్బులు పడినోడు హ్యాపీగా చెప్పుకుంటాడు, నాకు పడలేదని అబద్ధం ఆడు, ఆడినా పెద్ద ఉపయోగం ఉండదు. పోనీ నిజంగా వాళ్ళు అబద్ధం ఆడారే అనుకుందాం, వాళ్ళు ఎంత హుషారుగా పనిచేస్తారు. అక్కడ హిందీలో ఒక యూట్యూబర్కి వచ్చింది, మరి నిజంగా డబ్బులు వచ్చినట్టయితే ఆవిడ మళ్ళీ వేరే కాన్సెప్ట్లు కాసి ఎందుకు చెప్తుంది చెప్పండి. వేరే కాన్సెప్ట్ల గురించి ఆవిడ వాట్సాప్ గ్రూప్లో యూట్యూబ్లో అట్లా చెప్పుకుంటుంది. నిజంగా విక్టరీ విత్ హ్యాష్లో డబ్బులు ఆవిడకి వాలెట్లో పడినట్టయితే ఆవిడ వేరే కాన్సెప్ట్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందులో వచ్చే చిల్లరే, వేరే కాన్సెప్ట్లు వచ్చే చిల్లరే వస్తుంది. కానీ విక్టరీ విత్ హ్యాష్లో కానీ ఆన్ బేస్లో కానీ మనకి కొన్ని వేల డాలర్లు ఉండిపోయినాయి కదా, అవి లక్షల్లో ఉంటాయి. చిల్లర కోసం వెయిట్ చేస్తామా లక్షల కోసం వెయిట్ చేస్తామంటే ఎవరైనా సరే లక్షల కోసమే చూస్తారు. బట్ ప్రాక్టికల్గా అదేమీ ఇంకా వర్కౌట్ అవ్వలేదు కదా. కేవలం మనం ఇంకా ట్రైనింగ్ సెక్షన్ కూడా స్టార్ట్ అవ్వాలి. అసలు ట్రైనింగ్ సెక్షన్ స్టార్ట్ అయితే అసలు విక్టరీ విత్ హ్యాష్ అంటే ఏంటి, ఇందులో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ తెలుస్తాయి. అసలు విక్టరీ విత్ హ్యాష్ అనేది జస్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మాత్రమే, ఇదేమీ మన కొత్త కంపెనీ పేరు కాదు. ఓకే, ఇవన్నీ కూడా తెలుసుకోవాలండి. తెలుసుకున్న తర్వాతే మనం ఎవరికైనా చెప్పేటప్పుడు సబ్జెక్ట్ చెప్పాలి. ఏదో పై పైన చెప్పేసి ఎవరో ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక వ్యక్తి ఏదో మెసేజ్ పెడితే దాన్ని తీసుకొచ్చి ఇంకో గ్రూప్లో పెట్టి దాన్ని తీసుకొచ్చి ఇంకో గ్రూప్లో పెడుతున్నారు తప్ప ప్రాక్టికల్గా ఎవరికి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఓ ట్రాకర్ మిమ్మల్ని గమనిస్తుంది, ఓ ట్రాకర్ మీ ఐడి తీసేస్తుందని ఈ కొత్త స్టోరీ కూడా కొంతమంది అల్లుతున్నారు. ఇవన్నీ కూడా కేవలం స్టోరీలు మాత్రమే. అసలు ఆన్ పేసులో ఓఎస్లోకి వెళ్ళి మనం చెక్ చేస్తే ఎటువంటి ప్రోడక్ట్ కూడా లేదు. కేవలం మన ఫౌండర్లు ఉన్న వాళ్ళకి ఫౌండర్ బ్యాచ్ కనిపిస్తుంది, లేని వాళ్ళకి కనిపించదు. అంతకు మించి అక్కడ ఏమీ కొత్తగా అప్డేట్ అనేది వన్ ఇయర్ బట్టి ఎటువంటి అప్డేట్స్ రాలేదు, ఉన్నాయి కూడా తీసేశారు అక్కడ. కేవలం ఆన్ పేస్ మనం ఆ ఓఎస్ చూసుకోవడానికి తప్ప దేనికి యూస్ చేయడానికి ప్రజెంట్ పనిచేయదు, అది అందరికీ కూడా తెలుసు. ఓకేనండి. కానీ ఏదంటే వాళ్ళకున్న పది పదిహేను మంది టీంకే వణుకుపోతున్నారు వీళ్ళు. మరి లక్షల టీం ఉన్న వాళ్ళు సైలెంట్ అయిపోయారు కదా, మరి వీళ్ళకి ఎందుకు అంత ఆతృత? ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో ఇలా హైలైట్ అవ్వాలి, ఆ గ్రూప్లో వీళ్ళు పెట్టే ప్రతి పోస్ట్కి లైక్లు కొట్టాలి, వీళ్ళకి ఒక బ్రాండింగ్ క్రియేట్ అవ్వాలి. అంతేగాని పక్కనాడు పని చేసుకుంటున్నాడు నాశనం అయిపోతున్నాడు ఇవన్నీ కూడా వీళ్ళకి అనవసరం. ఓకేనా? కాబట్టి నాకు అలాంటి అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటాను. ఇప్పుడు విక్టరీ విత్ హ్యాష్లో కూడా నా లింక్స్ ఎప్పుడు కూడా నేను ఎవరికి పబ్లిక్గా షేర్ చేయాలి.
ఎందుకంటే నాకు అంత అవసరం టీములు పెంచేసుకోవాలి ఆతృత పడాలని లేదు. ఎందుకంటే అమౌంట్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం, స్టార్ట్ అవ్వకముందే కంగారు పెట్టడం ఎందుకండి. ఓకేనా? మీ అందరికీ క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. ఇంకెవరు కూడా టెన్షన్ పడకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఖాళీ సమయంలో మాత్రమే నా వీడియో అయినా చూడండి. పని మానుకుని మరి నా వీడియో చూడవసరం లేదు. లేదా నా వీడియో అనేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని పక్కన పెట్టేసి మీ పని చేసుకోండి. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం అంతే. ఓకేనండి. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్లింక్ వ్యాలెట్ ఎవరైతే క్రియేట్ చేసుకోలేదో మన జీకే లుక్స్ మనీ ఎర్నింగ్ ఛానల్లో ఇంటర్లింక్ సంబంధించిన వీడియో ఆల్రెడీ మార్నింగ్ పెట్టాను. టెలిగ్రామ్లో, వాట్సాప్ ఛానల్లో కూడా వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి చూడొచ్చు. Thank you, thank you.